బీమా చేయించి కాపాడిన శ్రేయోభిలాషి. చిత్రకళలో ఫోర్డ్ ఫౌండేషన్ డైరెక్టర్ ఐసన్బర్గ్ లాగే సంగీతంలో పివి శ్రీనివాస్ తనకు చిన్న సైజు గాడ్ ఫాదర్ అంటాడు బాపు. బాపు క్రోమోనికా మీద ఇలా రెచ్చిపోతుంటే పిబిఎస్ మెచ్చి అతన్ని సినిమా రికార్డింగ్లో ప్రవేశపెట్టాలని సంగీత దర్శకుడు రమేష్ నాయుడు దగ్గరికి తీసుకువెళ్ళాడు. రమేష్ బాంబేలో కిషోర్ సాహు తీసిన హ్యామ్లెట్కు మ్యూజిక్ చేశాడు. అంతవరకు అతన్ని పట్టించుకోని తెలుగుస్ అంతా మా తెలుగు బిడ్డ అని గుండెలు బాదుకొని పొగిడి మర్చిపోయారు. తర్వాత Ramesh Naidu super music director అయి శివరంజని, మేఘ సందేశం లాంటి ఎన్నో గొప్ప సినిమాలకు సంగీతం చేశాడు. ఆయన చాలా సుకుమారుడు. మాటా పాట కూడా అతిమెత్తన. రాజేశ్వరరావు గారిలాగే కోమల స్వరం. ఆయన ట్యూన్ కడుతున్నప్పుడు, హార్మోనియం వాయిస్తున్నప్పుడు అవి మెట్లు నెక్కుతున్నట్టుండేది కాదు, చల్లగాలిలో రేగుతున్న ప్రియురాలి ముంగురులను సవరిస్తున్నట్లుండేది. వినటమే కాదు, చూడటం కూడా పండుగే. హార్మోని మెట్ల మీద ఆయన వేళ్ళు వాల్స్ డాన్స్ చేస్తున్న సాలీడు కాళ్ళలా ఉండేవి. అప్పుడు శ్రీమతి కృష్ణవేణి శోభనాచల మీర్జాపురం కొత్త హీరోతో విజయ్ కుమార్ దాంపత్యం అనే సినిమా తీస్తున్నారు. మ్యూజిక్ కంపోజింగ్ అయిపోవచ్చింది. Music director Ramesh Naidu. బావా దొరికెను ఘోడా అనే పల్లవినే అంటున్నారు. మేడం గారు ట్యూన్ బాగానే ఉంది అంటున్నారు. ఇంతలో హీరో విజయ్ కుమార్ ఇది ఎక్కడో విన్నట్టుందే అన్నాడు. అంతా ఉలిక్కిపడ్డారు. రమేష్ గారు ఎర్రగా చూశారు. మేడం గారు కంగారు పడ్డారు. అబ్బే విజయ్, ఎక్కడో విన్నానంటే సరికాదు, మర్యాద కాదు. నిజంగా వింటే ఆ పాట విని వివరం చెప్పాలి, అంతేగాని ఇలా లూజుగా. నాకు తెలుసండి అన్నాడు లౌక్యం స్పెల్లింగ్ కూడా తెలియని బాపు. ఏమిటి మీకు తెలుసు అంది కృష్ణవేణి. బాపుని తీసుకెళ్లిన పిబి శ్రీనివాస్ కంగారు పడ్డాడు. అబ్బే, మా ఫ్రెండ్ బాపు గారు బీకామ్ బిఎల్ లాయరు, కానీ మంచి ఆర్టిస్టు, మౌతార్గన్ క్రోమోనికా వాయిస్తారు అన్నాడు. ఆయన ఏం చేస్తే నాకెందుకు, తనకు తెలుసునన్నారు, ఆ తెలిసిందేదో చెప్పమనండి. సహజంగానే రోషం వచ్చింది బాపుకి. అది పాకెట్ మార్ సినిమాలోది, మదన్ మోహన్ది, ప్లాజాలో ఆడుతోంది. బలుమా అనాడి మంగతా ఘోడాగాడి అనేది హిందీ పల్లవి. తెలుగులో మీ పల్లవి అలాగే ఉంది. బావా దొరికని ఘోడా అన్నాడు. థౌజండ్ వాలా తపాసులు పేలినంత నిశ్శబ్దం. కాలహరణ మేలరా హరి అని హమ్ చేస్తూ శ్రీనివాస్ లేచాడు.
అప్పటికే బాపు లేచి తనలో సగమై పావై పూసంతై ఆవంతై గల్లంతైపోయాడు. కానీ రమేష్ అసిస్టెంట్ మర్చెంట్ గారు, తర్వాత రమేష్ నాయుడు గారు కూడా బాపుకి ఫ్రెండ్స్ అయిపోయారు. వాళ్ళ మాట సాయంతో బాపు బాంబే నుంచి లేటెస్ట్ హార్మోనియం తెప్పించాడు. క్రోమోనికా లాగానే దానికి స్కేల్ చేంజ్ ఏర్పాట్లున్నాయి. బాంబేలో రామ్సింగ్ కంపెనీ వారు తయారు చేసిన ఆ హార్మోనియం ఖరీదు 50 ఏళ్ల క్రితం 500. బాపు దాని మీద ఎంతో సాధన చేశాడు. నాలాంటి వారికి ఎంతో ఆనందం పంచాడు. అంతేకాదు, చదరంగ స్థల చక్రవర్తి సార్వభౌముడు అయిన గ్రాండ్ మాస్టర్ విశ్వనాథన్ ఆనంద్కు కొత్తల్లో ఆయన బాలానందుడుగా ఉండగా ఆయనకి ప్రోత్సాహానికి గాలనోల బాలసుబ్రహ్మణ్యం గారు అందించిన ఒక పుష్పగుచ్చంలో బాపు హార్మోనియం పెట్టె కూడా ఒక పూజా పుష్పంగా అమరే అదృష్టం పొందింది. ఆ సంఘటన మా ఆఫీసులోనే జరిగింది. Chitrakalpana office. Little master Anand ప్రతిభను గుర్తించి టీనగర్ క్లబ్లో ఎంతో ప్రచారం చేసిన చదరంగ నాయకుడు ఆరుద్ర గారు ఆనంద్ ఒక పెద్ద ఆల్ ఇండియా టోర్నమెంట్కు వెళ్ళడానికి నిధులు సమకూర్చ తలపెట్టారు. అది బాలుగారికి మా ఆఫీసులో రిహార్సల్ జరుగుతుండగా చెప్పారు. బాలుగారు ఉత్సాహంగా ఒక పెద్ద మొత్తం ఇస్తూ ఫోన్లోనే బోలెడు విరాళాలు సేకరించారు. అంతలో బాపు తన వంతుగా 1000 రూపాయలు చదివించాడు. బాలుగారు అది కూడా తన డబ్బులో కలిపేసి చెక్కు రాశారు. ఆ తర్వాత బాపు డబ్బు ఇవ్వబోతే బాలుగారు, మీరు డైరెక్టర్ అయిపోయారు కదా, మీకు దాంతో ఆటే పని ఉండదండి, ఆ హార్మోనియం నాకు ఇవ్వండి, మీ విరాళం 1000 పోగా ఇంకా 14,000 ఇస్తాను, 25,000 ఇచ్చినా అలాంటిది దొరకదు, దాని సొగసు దానిదే అన్నారు. బాపు సభక్తికంగా ఆ హార్మోనియాన్ని బాలుగారికి, తద్వారా విశ్వ చతురంగ విజేత విశ్వనాథన్ ఆనంద్కి సమర్పించారు. విశ్వనాథన్ ఆనంద్ లాగానే బాలుడిగా మాకు తెలిసి మాతో కలిసి పనిచేసిన మరో మహనీయుడు ఏఆర్ రెహమాన్. 20 ఏళ్ల క్రితం అతని పేరు కీబోర్డు ప్లేయర్ దిలీప్. అప్పట్లో మేము ఎన్టీఆర్ పనుపున ఆంధ్రప్రదేశ్లో ప్రాథమిక విద్య నేర్పడానికి వీడియో పాఠాలు తీశాం. అక్షరాలు, అంకెలు, ఎక్కాలు, పద్యాలు, సైన్సు, జాగ్రఫీ ఇలా అన్ని విషయాల మీద 32 గంటల షూటింగ్ చేశాం. దానికి దిలీప్ సంగీతం, కొన్ని జింగిల్స్ కంపోజ్ చేశాడు. అంతలో మణిరత్నం గారు వచ్చి అతన్ని రోజా చిత్రానికి సంగీత దర్శకుడుగా పెట్టుకున్నారు. చిన్న చిన్న ఆశయ పాటతో ఆనాటి వామనుడు త్రివిక్రముడై ఎదిగాడు, విశ్వవిఖ్యాతుడైనాడు.
ఆ రోజుల్లో నేను వీడియో పాఠాలలో ఒక సీక్వెన్స్కి 2-3 సంగీత రాగాలు సూచించాను. దిలీప్ కర్ణాటకం, ఆ రాగాలు నాకు అంతగా తెలియదు అన్నాడు. నేను ఆశ్చర్యపడి లేచి, కర్ణాటకం పునాది నుంచి ఉంటే నీకు తిరుగు ఉండదు, ఇవాళ ఈ పాఠాలు చేయనక్కర్లేదు, నీ ఇష్టం, కానీ రేపు 2 టేపులు తెచ్చి ఇస్తాను. కర్ణాటక సంగీతంలోని 72 మేళకర్త రాగాలు, కొన్ని జన్య రాగాలు ఆరోహణ అవరోహణ పల్లవి ప్రస్తారంతో ఉన్నాయి. ఒక్కసారి విను, ఆ పైన నీ ఇష్టం అన్నాను. బాపుకేసి చూశాడు దిలీప్. బాపు కూడా ఉత్సాహంగా సమర్థించాడు. మన్నాడు కర్ణాటక సంగీత విద్వాంసుడు మహామహోపాధ్యాయ నూకల చిన్న సత్యనారాయణ గారి మేళకర్త ఆడియో టేపులు 2 ఇచ్చారు. 4 రోజుల తర్వాత చిరునవ్వుతో మోహన రాగం హమ్ చేస్తూ నా టేపులు తిరిగి ఇచ్చాడు. సింప్లీ గ్రేట్, నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, thanks అన్నాడు. ఆ దిలీపే ఈనాటి ఏఆర్ రెహమాన్. అతనికి ఆ రోజు కుచేలుడిలా అటుకులు ఇచ్చే భాగ్యం కలిగినందుకు బాపు నేను గర్వపడుతున్నాం. ఒట్టు త్యాగయ్య చేత ఎందరో మహానుభావులు పాడిస్తూ అవరోహణంలో దైవత్వాన్ని పలకరించిన పాపానికి నూకల వారి చేత తిన్న తిట్టు మీద ఒట్టు. మా జన్మ తరించింది. ఒక ఈగ ఇల్లలుకుతూ తన పేరు మర్చిపోయిందంట. అలాగా నేను ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చానో, ఏ కొమ్మ నుంచి ఈ కొమ్మకి వచ్చానో. స్వాతిజీలు ప్లీజ్ హెల్ప్, మాట సాయం, మాట సాయం చెయ్యండి. ఓహో, నా బాలమిత్రుల గురించి కథలు కదూ. మాకు ఇంకో బాలమిత్రుడు ఉన్నాడు. క్లాస్మేట్స్ కాము కానీ హాసం మేట్స్. మాకన్నా వయసులో బాగా చిన్నవాడైనా మెచ్చవలసిన గుణాలు ఉన్నవాడు. కాబట్టి బాపు అతడికి బాయ్ ఫ్రెండ్ అని ముద్దుగా పేరుంచాడు. అతను మ్యాథమెటికల్ జీనియస్, గణిత విశారద కస్తూరి విశ్వనాథ్. సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశాడు. సన్నగా సిల్కు రిబ్బనంత దళసరిగా ఉంటాడు. బాపు నేను ఫియట్ కారులో హైదరాబాదు, పాండిచేరి, బెజవాడ షికార్ టూర్లకు వెళ్ళినప్పుడు బాపు నేను నండూరి, పిల్ల జమీందార్ శేషగిరిరావుతో పాటు తప్పకుండా ఈ బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. అప్పుడు బాగా పసివాడు, చోటు సమస్య లేదు. మా సిగరెట్లు, బీరుకాయలు, జోకులు, నవ్వులు చూసి బెదిరిపోయేవాడు. అయినా గొప్ప జోకులేసేవాడు. వుడ్ హౌస్లో ఎక్సలెంట్ టెనెంట్. కానీ మేము తిండి గురించి పట్టించుకోమన్న భయం ఉండేది. మద్రాసు పొలిమేర దాటగానే అర్ధరాత్రి వేళ మన టిఫిన్ ఎక్కడా అనేవాడు. ఇప్పుడా? కాదు, రేపు పొద్దున్న నెల్లూరు.
టిఫిన్ ఏమిటి? ఇడ్లీ సాంబార్ మాత్రం కాదు. మరి? ఉప్మా పెసరట్. ఓహో, ఉల్లిపాయ వేస్తారా? ఆహా, కానీ నువ్వు వద్దంటే వెయ్యరు. వద్దు. ఓకే, నో ఉల్లిపాయ, పాయ్ పాయ్, హాయ్ కాయ్ రాజా కాయ్ అంటూ బీరు లాగించేవాళ్ళం. ఖాళీ అయిన సీసాలను కారు పరిగెత్తుండగానే కిటికీలోంచి రోడ్డు పక్క పొదల్లోకో కాలువలోకో విసరాలి. అవి పగలకూడదు. పగిలితే అమాయక పాదచారుల కాళ్లకు గుచ్చుకుంటాయి. పగలకుండా విసిరితే నీ అకౌంట్కి ఓ రూపాయి జమ. రేపు లంచ్ ఎక్కడా? బెజవాడ. కోమల విలాస? అది నెల్లూరు హోటల్. భోజనం బాగుంటుంది. చారు బీరు కన్నా బాగుంటుంది. కప్పులతో ఇస్తారు. మరి బెజవాడలో ఎక్కడ? Welcome hotel. The welcome. As Ogden Nash said, a bit of talcum is always welcome, said the golden treasury of Ogden Nashery. వెల్కమ్లో మన భోజనమే కదా, ఉల్లిపాయ లేకుండా అన్నాడు విశ్వనాథ్. వీస 2 రూపాయలట. అల్లం వెల్లుల్లి మాత్రం వేస్తారు. ఉల్లి వేయమన్నా వేయరు. చికెను మటను ఫిష్ గొర్రె బర్రె కదా వాసన, అందుకని అల్లం వెల్లుల్లి గరం మసాలా అంతే. కారాపండి. ఏం దిగి మద్రాసు వెళ్ళిపోతారు అనేవాడు విశ్వనాథ్. బాలమిత్రుల్లో సంగీతంపై అపారమైన ఆపేక్ష ఉన్న సంసార సాగరంలో ఈతలు కొట్టవలసి రావడం వల్ల గీత విద్వాంసుడిగా కాక ఈత విద్వాంసుడిగా, సంగీత అభిమానిగా మిగిలిపోయిన గొప్ప శ్రోతగా ఎదిగిన మిత్రుడు విబి ఎల్ఐసి సుబ్బారావు. శ్రోతల్లో కూడా గొప్పతనం ఉంటుందా అంటే నా అనుభవంలో అవుననే చెప్పాలి. భక్తుల కొద్దీ భగవంతుడు, పిండి కొద్దీ రొట్టె, పరపతి కొద్దీ అప్పు, రసికుల కొద్దీ కళలు. ఈ కొద్దీ అన్న మాటకు కు ప్లస్ వద్దు ప్లస్ ఈ అని పెదర్థం చేసుకోవద్దు అని మనవి. చాలామందికి త్యాగరాజ కీర్తనలు, అన్నమయ్య పదాలు పల్లవుల వరకే గుర్తుంటాయి. సంగీత భావమే చూస్తారు కానీ సాహిత్య భావం పల్లవిలో చెప్పిన సంగతిని చరణాలలో ఎలా విస్తరించి ప్రస్థానం చేశారో గమనించరు, ఆస్వాదించరు. నేను అంతే. కానీ సుబ్బారావు అలా కాదు. పాట మొత్తం 10 సార్లు వింటాడు. సంగీతం, తత్వం, సాహిత్యం, భావస్వర విశ్లేషణ అన్నీ ఆకళింపు చేసుకుంటాడు. చిన్నప్పుడు గురువుని పెట్టుకుని కర్ణాటక సంగీతం నేర్చుకున్నాడు. గురువుగారు చిల్డ్రన్స్ గార్డెన్ స్కూల్లో సంగీతం టీచరు ఆనందవర్ధన్.
వాళ్ళ అమ్మాయి అన్నపూర్ణ చాలా బాగుంటుంది, సీమ చింతకాయల. ఇది అప్రస్తుత ప్రసంగం. ఇప్పుడు ఆమెకి 85 ఏళ్లుంటాయి. అంచేత నా శీలాన్ని శంకించవద్దు. 6 నెలలు గంట పాఠాలు అయ్యేసరికి సుబ్బారావు సరిగమల నుంచి సరళి, జంట, అలంకారాలు, వర్ణాలు దాటి కీర్తనల దాకా వెళ్ళిపోయాడు. రాగాలు సాగదీసే స్థాయికి వచ్చేశాడు. గురువుగారికి కోపం వచ్చింది. అబ్బాయి, నెలకి 10 చొప్పున 6 నెలలకి 60 రూపాయలు ఇచ్చి 1000 రూపాయల సంగీతం పీల్చేశావు. ఇది గురుద్రోహం. ఇంకో 100 ఇవ్వు, లేదా నేను నేర్పిన సంగీతం అంతా కక్కు అన్నాడు. అది ఎలా అని నవ్వకండి. పూర్వం వేదకాలంలో ఒక ఆచార్యుడికి శిష్యుడి పైన కోపం వచ్చి తను నేర్పిన విద్యనంతా కక్కించాడు. అలా కక్కిన దాన్ని తిత్తిరి పక్షులు తినేశాయి. వేదం వల్లించసాగాయి. ఆ తిత్తిరి పక్షుల నోటి నుంచి వెలువడినదే తైత్తరీయోపనిషత్తు. సుబ్బారావు ట్యూషన్ మానేశాడు. ఆలోగా బతుకు బత్తెవళ్ల వల్ల 16వ ఏట స్కూల్ ఫైనల్తో చదువు మానేసి ఉద్యోగంలో చేరాడు. కచేరీ రోడ్డులోని కోఆపరేటివ్ బ్యాంక్ వేమవరపు రామదాసు పంతులు గారిది బ్యాంకులో చేరాడు. నియోగపాడు వైదిక వాడిని చేరదీశాడని ఆ రోజుల్లో విడ్డూరంగా చెప్పుకునేవారు. ఉద్యోగం ఇచ్చినందుకే. బ్రాహ్మణ కులంలో ఇవి 2 శాఖలు. ఈ శాఖోపశాఖల గురించి రావిశాస్త్రి గారి జోకు, నాకు కాస్ట్ ఫీలింగ్ లేదు, కేవలం సబ్ కాస్టుల దగ్గరే పట్టింపు అని. సశేషం మిగతా భాగం రేపు.